ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడంతో పాటు వినుకొండ కొంగు బంగారం రామలింగేశ్వర స్వామివారి ఆలయానికి త్వరలోనే మహర్దశ తీసుకువస్తానని స్పష్టం చేశారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, స్థానిక ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఆ పనులన్నీ పూర్తి చేసి సకల వసతులతో అందరికీ స్వామి దర్శన భాగ్యం కలిగేలా చేస్తామని పునరుద్ఘాటించారు. వినుకొండ కొండపై ఉన్న గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ మెట్ల మార్గాన్ని, ఘాట్ రోడ్ను అధికారులతో కలిసి ఆదివారం ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పరిశీలించారు. ఇంజనీర్లతో కలిసి మెట్ల మార్గంతో పాటు ఘాట్ రోడ్డు పరిశీలించారు.
రాక్ కూడా చెక్ చేయించాను సార్. ఎన్ఐటి వరంగల్ పోసి మీకు చెక్ చేయించాను. మేజర్గా స్టేబుల్గానే ఉంది.
ఆటోమేటిక్గా.
ఇప్పుడు మనం ఇచ్చిన రాక్ శాంపుల్ టెస్టింగ్ ప్రకారం ఎక్కడ వాడు ప్రాబ్లం కూడా చెప్పలేదు. కింద కొన్ని చోట్ల కొంచెం లూజ్ ఉంది ప్రీవియస్ వెహికల్ పైదాకా రాకుండా ఫ్రంట్ భాగంలో ఆపేసేసి అటు నుంచి మెట్లు పెట్టేసి అవసరం.